కాలం అన్నారు కదన్న, కాలం దాని గురించి కూడా ఏదన్నా ఒక పాట.
అవును, టైం. అవును, ఒకటి తప్పకుండా ఇది ఈ రోజుల్లో అందరికీ అవసరం కూడా, అది కాలం విలువ.
ఓకే.
సో అది ఒకసారి పాడతాను. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు, నీ లక్ష్యం చేరే మార్గములో ప్రతిక్షణము విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా ఏ కులము నీదని అడగదు, మంచోడివా చెడ్డోడివా ఏ మతము నీదని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు, ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు, సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధం. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మారదు, నీ లక్ష్యం చేరే మార్గములో ప్రతి సెకను విలువని తెలుసుకో. మనకున్న టైము సరిపోద్దు తమ్మి, జర జల్ది మేలుకోరో, సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరో, సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం కాలం విలువని మరచిన, సమయాభావం గొప్పది అది లేదని చెప్పితే కుదరదే. గెలిచిన వీరుడి మనసును అడుగు సమయం విలువేంటో, అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా.